హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే కార్తీక మాసంలో కార్తీక కుండలు ఉంటాయి కదండి, అదేనండి ఆకాశ దీపాలు. అక్కడికి ప్రసాదం చేసుకుని వెళ్తున్నాను. ప్రసాదం అంటే ఏముంటుంది తెలుసు కదా, పాయసం, పులిహోర ఇంతే కదా. నేనైతే పులిహోర చేసుకుని వెళ్తున్నాను. గుడికి సిక్స్ కల్లా వెళ్ళిపోవాలి. సిక్స్ థర్టీకి ఆకాశ దీపాలు అయితే కట్టేస్తారు. మా గుడిలో మూడు ఆకాశ దీపాలు ఉంటాయి. చాలా గుళ్ళో ఒకటి రెండు మాత్రమే ఉంటాయి. కానీ మా గుడి మా ఊరు స్పెషల్ అన్నమాట. మూడు కుండలు ఉంటాయి. గుడికైతే చాలామంది వస్తారు, అందుకే కొంచెం ప్రసాదం ఎక్కువే చేశాను. దీన్ని మొత్తం ఒక డబ్బాలో పెట్టేసుకొని రెడీగా పెట్టేశాను. కొంచెం ముందుగానే పులిహోర తీసి ఇంట్లో పూజ చేశాను కదా, అక్కడ ప్రసాదంగా పెట్టాను. ఇదిగో ఇవేనండి కార్తీక కుండలు. పైనుంచి ఇప్పుడే దించారు. వీటిని శుభ్రంగా తుడిచి కింద ముగ్గులు పెట్టి పూజకు సిద్ధం చేస్తున్నారు మా వాళ్ళు.
ఆడ మూకుడు పెట్టా ఈ రాడక్క. అవి కాదు, అవి నీళ్లు.
వీటిని పసుపు కుంకుమ పెట్టి అలాగే నువ్వుల నూనె ఒత్తులు వేసి పూలతో అలంకరిస్తారు. పూజ సామాన్ మొత్తం మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకోవాలి, గుడిలో ఏమి ఇవ్వరండి. ఇదిగో ఇదే మా గుడి. మధ్యలో ఆంజనేయ స్వామి, ఇటువైపు వినాయకుడు, ఇటువైపు ఏమో సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఆకాశ కుండల పూజ జరుగుతుందన్నమాట. మా వాళ్ళంతా ఆకాశ కుండలో నూనె వేసి వచ్చి కూర్చున్నారు పూజ కోసం. పూజ అయితే స్టార్ట్ చేశారు అయ్యగారు. రోజుకొకరు పూజలో కూర్చుంటారు. పది నిమిషాలు చేస్తారు పూజారి గారు పూజ. తర్వాత మనం తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ ఆకాశ కుండల ముందు పెడతారు. అందరూ తీసుకొస్తారు ప్రసాదాలు.
శ్రీ తులసి జయ తులసి జయమునీయవే
జయమునీయవే సతతము నిను సేవించుము సాదృపగనవే సాదృపగనవే. లక్ష్మీ పార్వతి వాణి హంసను వెలసి హంసను వెలసి భక్తజనుల పాలించే మహిమల దలచు మహిమల దలచు. కొల్లగ శాఖలు వేసి పెళ్ళున దళములు విరసి పెరటి వేల్పువై వెలసి పెరటి వేల్పువై దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే. జయ హారతి గైకొను మా మంగళ శోభ మంగళ శోభ. శ్రీ జయమునీయవే దలచి మమ్ము బ్రోవుము.
అనువరతము నిన్ను దలచి మమ్ము బ్రోవుమా, ఎందున్నావో మారుతి అందుకు మా హారతి, ఎందున్నావో మారుతి.
జన్మ
సురవందితలింగ తత్పతివేష్టిత శోభితలింగ యజ్ఞ వినాశకలింగ తత్ప్రణమా.
పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. హరణ గోవిందో హార జయ ఆంజనేయ వద్ద గోవిందో హార జయ అంబరీష వద్ద గోవిందో హార పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర.
ఇవాళ కొత్త డ్రెస్ వేసివేం తాతయ్య,
కార్తీక సోమవారం అని
వైట్ గా కనపడుతుంది కొత్త దానిలాగా.
కార్తీక సోమవారం అని
తీసుకువచ్చిన ప్రసాదాలు పళ్ళు అన్నీ అందరం తీసుకున్నాక అప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాం. అప్పటి వరకు ఉపవాసమే.
రేపు నమ్మకం చెప్పలేను.
ఇదిగో ఈయన మా తాతయ్యే, గుడికి పెద్దన్నమాట. అన్ని ఆకాశ దీపాలన్నీ కూడా ఈ తాతయ్య పైకి కడతాడు. ఇదిగో వీళ్ళు నా ఫ్రెండ్స్, నాకు వదినలు అవుతారనమాట. వీళ్ళు నాకు మొత్తం ఫొటోస్ పోజీమంటే ఇవ్వకుండా జోక్స్ వేస్తున్నారు నా మీద. ఇక మేమంతా ఇంటికి వెళ్ళి భోజనం చేయడమే. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.